rajannasiricilla జిల్లా vemulawada పట్టణంలోని ఇరవై ఒకటో వార్డు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా కోయల్ కార్ మస్తాన్ అధికారికంగా నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇరవై ఒకటో వార్డు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మీ ముందుకు వస్తున్నానని ప్రజలందరూ ఆశీర్వదించి చేతి గుర్తుపై ఓటు వేయాలని కోరారు. వార్డు అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తానని, నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటూ ఏ సమస్య అయినా తన వంతు సహాయం అందిస్తానని తెలిపారు.
కాంగ్రెస్ పార్టీ vemulawada పట్టణంలోని ఇరవై ఒకటో వార్డుకు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. అలాగే నేను ఇదివరకు ఇందిరమ్మ కమిటీ సభ్యులుగా ఉండి ఎంతోమందికి నిరుపేదలకు ఇల్లు ఇప్పించడం జరిగింది. వార్డులోని వివిధ మేము మన మెయిన్ రోడ్ నుండి మసీద్ వరకు పది లక్షల రూపాయలతోటి అలాగే మోరీ శాంక్షన్ చేయించడం జరిగింది. మన vemulawada మున్సిపాలిటీకి ఆదిశీనగారు బలపరిచినటువంటి నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించగలరని ఇరవై ఒకటో వార్డు ప్రజలకు నమస్కరించి తెలియజేస్తున్నాను.